Hi, welcome to Legend online classes. Okay, video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన లెజెండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి ఇటీవల విడుదలైన ఫారెస్ట్ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్ర అభ్యర్థుల కోసం, ఆంధ్రప్రదేశ్ ఏపీ అభ్యర్థుల కోసం ఇటీవల విడుదలైన ఫారెస్ట్ నోటిఫికేషన్ కోసం, అంటే ఎఫ్బిఓ మరియు ఏబిఓ పోస్టుల కోసం మన లెజెండ్ ఛానల్, మన లెజెండ్ యూట్యూబ్ ఛానల్ వారు దీనికోసం ఒక ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ను చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అంటే జాబ్ టార్గెట్ అభ్యర్థుల కోసం. మరి ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ అనేది మరి ఈ ఒక్కరోజు మనకు అందుబాటులో ఉంటుంది 199. మరి తర్వాత ఏమిటి అంటే 499కి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్తున్నాం. మరి దీనిలో ఈ ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రాంలో, ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాంలో మనకు 25 టెస్టులు ఉంటాయండి. 25 టెస్టులు. మరి ప్రతి టెస్టు కూడా ప్రతి ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీతోని లైవ్లో మనకు classes లైవ్లో ఈ పేపర్ డిస్కస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్సర్స్ కూడా 4 ఆప్షన్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది, అంటే ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో. అదేవిధంగా ప్రతిరోజు మనం యాప్లో ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా అంటే ఈ ఫారెస్ట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి వ్యక్తి కూడా, ప్రతి అభ్యర్థి కూడా సంపూర్ణంగా మీ విజయానికి చేరువ చేయడానికి మన ఈ ప్రోగ్రామ్ను నిష్ణాతులతో రూపొందించడం జరిగింది, మన ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్. మరి ఇది ఎప్పటి నుండి మనకు అందుబాటులో ఉంటుంది ప్లే స్టోర్లో అంటే మనకు ఆగస్టు 1 నుండి ప్రారంభమవుతుందండి. ఆగస్టు 1 నుండి, 1 ఆగస్టు నుండి ఈ ప్రోగ్రామ్ అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ ఫారెస్ట్ జాబ్ టార్గెట్ పెట్టుకున్న ప్రతి నిరుద్యోగి కూడా ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. మరి దీనికి ఎంత అంటే మనం చాలా తక్కువ అమౌంట్గానే చెప్పుకోవచ్చు, 199. ఈ ఒక్కరోజు మాత్రమే 199. ప్రతి సబ్జెక్టును కూడా నిష్ణాతులతే, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతే ప్రతి పేపర్ కూడా, క్వశ్చన్ పేపర్ కూడా అనాలిసిస్ చేయబడుతుంది, డౌట్స్ క్లారిఫికేషన్ చేయబడుతుంది. మరి ఇంకా ఈ 25 టెస్టులతో పాటు మనకు 5 మెగా గ్రాండ్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ వినియోగించుకోవాలి. మరి ఈ ఒక్కరోజు అవకాశం 199 వినియోగించుకోండి. తర్వాత మరి డేట్ మారితే మనకు 499గా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి దీన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా మన ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆగస్టు 1 నుండి ఇది అందుబాటులో ఉంటుందండి. Wish you all the best for your forest job target aspirants. Okay, next మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను మనం ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వివరించుకోవడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. మరి మనకు అందరికీ తెలుసు, ఆపరేషన్ మహాదేవ్ పేరు వినే ఉంటారు. ఆపరేషన్ మహాదేవ్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం మార్మోగుతున్న పేరుగా చెప్పుకోవచ్చు. ఆపరేషన్ మహాదేవ్ ఏంటండి మరి ఆపరేషన్ మహాదేవ్ అనగా జూలై 28న సోమవారం మన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని శ్రీనగర్ సమీపంలోని అటవీ ప్రాంతంలో మన భారత మిలిటరీ చేపట్టిన గొప్ప ఆపరేషన్గా చెప్పుకోవచ్చు. మన ఇండియన్ మిలిటరీ దీన్ని నిర్వహించడం జరిగింది, సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది మన భారత మిలిటరీ వారు, మన భారత సైన్యం వారు. అంటే నిన్న పార్లమెంటులో జూలై 28న పార్లమెంటులో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతున్న సమయంలోనే ఇది కూడా జరగడం, ఈ ఆపరేషన్ మహాదేవ్ను మన భారత సైన్యం ఘనంగా నిర్వహించడం, మన భారత సైన్యం సమర్థవంతంగా దీన్ని నిర్వహించి ముగ్గురు పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులను మట్టుబెట్టడం జరిగింది. ఆపరేషన్ మహాదేవ్ ఎక్కడ జరిగింది మరి ఆపరేషన్ మహాదేవ్ అంటే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అండి, పాక్ సరిహద్దు ప్రాంతంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని శ్రీనగర్ ప్రాంతంలో జరిగిందండి. శ్రీనగర్లోని అటవీ ప్రాంతం. మరి కరెక్ట్ ఎగ్జాక్ట్ ఏరియా అంటే ముల్నార్ అనే ప్రాంతం అండి. ముల్నార్ గ్రామ సమీపంలో దీన్ని ఇక్కడ ఉగ్రవాదులు ఒక 6 నుండి 7 ఉగ్రవాదులు తలదాచుకున్నారు, వారు ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నారనే దాని మీద నిఘా వర్గాల హెచ్చరికల ద్వారా మన భారత సైన్యం ఈ ఆపరేషన్ను చేపట్టింది. ఆపరేషన్ మహాదేవ్గా చెప్పుకోవచ్చు. మరి ఇందులో ఈ ఆపరేషన్ మహాదేవ్లో ఈ మొన్న రీసెంట్గా జరిగిన 2025 ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడి మనందరికీ తెలిసిందేనండి. మన భారతీయులు 22 మంది, 26 మంది సాధారణ పౌరులు ఈ పహల్గామ్ దాడిలో మరణించడం జరిగింది. మరి దానిలో కీలక పాత్ర పోషించిన, ఈ పహల్గామ్ అటాక్లో కీలక పాత్ర పోషించిన ఎవరు అంటే సులేమాన్ అనే ఉగ్రవాది అండి. దాని కీలక పాత్ర పోషించిన, అందులో ప్రధాన పాత్ర పోషించిన సులేమాన్. అదేవిధంగా అలియాస్, ఈయనకు ఇంకొక పేరు కూడా ఉంది వీడికి, ఆసిఫ్గా చెప్పుకోవచ్చు, మరి ఈయనను మట్టు పెట్టడం జరిగింది మన భారత సైన్యం. అంటే ఆ పహల్గామ్ దాడి జరిగి దానిలో కీలక పాత్ర పోషించిన మన 26 మంది భారత సాధారణ పౌరులను మట్టుపెట్టిన ఉగ్రవాది అయిన సులేమాన్ కీలక ఉగ్రవాదిగా చెప్పుకోవచ్చు. మరి ఈయనకు ఎవరితో సంబంధాలు ఉన్నాయంటే లష్కరే తోయిబా అండి, పాకిస్తాన్కు చెందిన ఒక ప్రముఖ తీవ్రవాద సంస్థగా చెప్పుకోవచ్చు. ఈ లష్కరే తోయిబాకు చెందిన సంస్థకు చెందిన ఉగ్రవాదిగా చెప్పుకోవచ్చు. ఈ సులేమాన్ను హతం చేయడం జరిగింది మన భారత మిలిటరీ. ఏ ఆపరేషన్లో భాగంగా? ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా అంతం చేయడం జరిగింది. మరి ఈయనతో పాటుగా ఇంకా ఎవరు అంటే జీబ్రాని అనే ఉగ్రవాది అండి. వీడికి కూడా లష్కరే తోయిబాతో సంబంధం ఉంది, జీబ్రానీగా చెప్పుకోవచ్చు. వీడు గత సంవత్సరం జరిగిన అంటే 2024 అండి, 2024 అక్టోబర్లో జరిగిన సోనాల్ టన్నెల్ పేలుల్లో అండి, సోనాల్ టన్నెల్ పేలుళ్ళు, ఇందులో కూడా మన భారతీయులు 6 చనిపోయారు. దానిలో కీలక పాత్ర పోషించిన ఉగ్రవాది ఎవడు అంటే జీబ్రాని. మరి ఈ జీబ్రానిని కూడా హతం కావడం జరిగింది ఈ ఆపరేషన్ మహాదేవ్లో. మరియు వీరితో పాటుగా ఇంకా ఎవరు అంటే హంజా అఫ్ఘానీ అండి. ముగ్గురు ఉగ్రవాదులు మరణించారని చెప్పుకున్నాం. అంటే మన భారత సైన్యం వెల్లడించిందండి హంజా అఫ్ఘానీ అండి. ఈ ముగ్గురు ఉగ్రవాదులను ఏ ఆపరేషన్ ద్వారా, ఆపరేషన్ మహాదేవ్ ద్వారా వీరిని మట్టు పెట్టడం జరిగింది. ఆపరేషన్ మహాదేవ్ ఎప్పుడు జరిగింది అంటే జూలై 28న జరిగిందండి. జూలై 28 జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ అటవీ ప్రాంతంలోని ముల్నార్ అనే గ్రామ సమీపంలో ఇది జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ఈ ఆపరేషన్కు మహాదేవ్ అని పేరు పెట్టారు అంటే ఈ ఆపరేషన్ జరిగిన ప్రాంతం దచిగాంకు సమీపంలోని, అంటే దచిగాం పర్వతంలోని మహాదేవ్ పర్వత శ్రేణుల్లో జరిగింది. మహాదేవ్ పర్వత శ్రేణుల్లో జరిగింది. అంటే ఈ అటవీ ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు అంటే మహాదేవ్ హిల్స్ రేంజ్గా చెప్పుకుంటాం. అంటే మహాదేవ్ని ఆలయం ఉంది కాబట్టి దీనికి ఆ పేరు సూచించడం జరిగింది, మహాదేవ్ ఆపరేషన్ మహాదేవ్. గతంలో పహల్గామ్ దాడికి కౌంటర్గా జరిగిన ఆపరేషన్ ఏమిటంటే ఆపరేషన్ సింధూర్గా మనం చెప్పుకుంటాం. అది ఎప్పుడు జరిగిందంటే మేలో జరిగింది. మరి జూలైలో జరిగిన ఆపరేషన్ ఏమిటంటే ఆపరేషన్ మహాదేవ్గా చెప్పుకోవచ్చు. మరి దీన్ని సమర్థవంతంగా నిర్వహించిన మన భారత మిలిటరీలోని ఒక విభాగం ఏమిటంటే చినార్ కోర్ విభాగం అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. చినార్ కోర్ అనే మన మిలిటరీ విభాగం దీన్ని సమర్థవంతంగా ఈ ఆపరేషన్ మహాదేవ్ను సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో జరిగిన ఆపరేషన్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు అండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏమిటి అంటే జ్ఞాన్ భారత్ మిషన్ అండి. నెక్స్ట్ అంశం ఏమిటంటే జ్ఞాన్ భారత్ మిషన్. దీనిని జూలై 28నే అండి, జూలై 28న న్యూఢిల్లీలో మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. జ్ఞాన్ భారత్ మిషన్గా అని చెప్పుకోవచ్చు. ఎక్కడ ప్రారంభించబడింది? ఢిల్లీలో ప్రారంభించబడడం జరిగింది జ్ఞాన్ భారత్ మిషన్. మరి దీని యొక్క ఉద్దేశం ఏమిటి? ఎవరు ప్రారంభించారు? మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఈ జ్ఞాన్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఎందుకోసం ఈ కార్యక్రమాన్ని మన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది? దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మన పురాతన గ్రంథాలు, అంటే గతంలో మన మేధావులు రచయితలు ఏమిటంటే పురాతన గ్రంథాలను రాశారు. అవి వారి వారి ప్రాంతీయ భాషల్లో, అంటే ఎక్కువగా సంస్కృత భాషలో రాయడం జరిగింది పురాతన గ్రంథాలు. వాటిని మనం ఏమంటాం? మనుస్క్రిప్ట్స్గా చెప్పుకుంటాం. తాళపత్ర గ్రంథాలు లేదా పూర్వ గ్రంథాలుగా చెప్పుకుంటాం, మనుస్క్రిప్ట్స్ అంటాం. మరి మనుస్క్రిప్ట్ ప్రస్తుతం అందరికీ అందుబాటులో ఉన్నాయంటే అందరికీ అందుబాటులో లేదు. అంటే మన భారత పురాతన సాంప్రదాయాన్ని, ప్రాచీన సాంప్రదాయాన్ని, మన భారత యొక్క సంస్కృతి విలువలను ఇప్పుడున్న జనరేషన్కు అందించాలి, దాన్ని కూడా డిజిటలైజ్ రూపంలో తీసుకురావాలనే ఉద్దేశంతో మన కేంద్ర ప్రభుత్వం ఈ జ్ఞాన్ భారత్ మిషన్ కార్యక్రమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే పురాతన గ్రంథాలను, మన భారతదేశం యొక్క గొప్ప సంస్కృతి సంప్రదాయాలను, మన ఆచారాలు, వ్యవహారాలు, మన పూర్వీకులు రాసిన గ్రంథాలను ప్రస్తుతం అంటే ప్రాంతీయ భాషల్లో ఉన్న వాటిని ఇంగ్లీష్ భాషలో తర్జుమా చేస్తూ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. అంటే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన సంస్కృతి విలువలను, మన కల్చర్ను ప్రతి ఒక్కరికి అంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్కు అందివ్వాలనే ఉద్దేశంతో ఈ మనుస్క్రిప్ట్ను ఏ రూపంలోకి తీసుకురావాలి? డిజిటలైజేషన్ రూపంలోకి తీసుకురావడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. డిజిటలైజ్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారు అంటే నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు అంటే న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. జ్ఞాన్ భారత్ మిషన్ ఏమి లేదండి, మన భారతదేశం యొక్క మన పూర్వీకులు రాసిన సంస్కృతి సాంప్రదాయాలు, గ్రంథాలను ప్రస్తుతం ఇంగ్లీషు భాషలో మరియు ఇంకా ఇప్పుడున్న అందుబాటులో ఉన్న భాషల్లోకి అందుబాటులోకి తీసుకురావడం, డిజిటలైజ్ చేయడమే ముఖ్య ఉద్దేశంగా ప్రారంభించిన కార్యక్రమమే జ్ఞాన్ భారత్ మిషన్. ఏ రోజున ప్రారంభించబడింది? జూలై 28న ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇది నేషనల్ ఈవెంట్గా మనం చూసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఎక్సర్సైజ్ బోల్డ్ కురుక్షేత్ర అండి. ఇది ఒక మిలిటరీ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. మీరు వినే ఉంటారు ఎక్సర్సైజ్ బోల్డ్ కురుక్షేత్ర, బోల్డ్ కురుక్షేత్ర ఇవి రెండు దేశాల మధ్య జరిగే మిలిటరీ విన్యాసాలుగా మనం చెప్పుకుంటాం. ఏ రెండు దేశాలు? మన భారతదేశం మరియు మన భారత్తో పాటుగా ఈ విన్యాసాల్లో పాల్గొనే దేశం ఏమిటంటే సింగపూర్ అండి. ఇండియా మరియు సింగపూర్ ఇరు దేశాల మధ్య జరిగే సైనిక విన్యాసాలనే మనం బోల్డ్ కురుక్షేత్రగా చెప్పుకుంటాం. ఇండియా మరియు సింగపూర్ దేశాల ఇరు దేశాల మధ్య జరిగే జాయింట్ బైలేటరల్ మిలిటరీ ఎక్సర్సైజెస్, ఇరు దేశాల మధ్య జరిగే ద్వైపాక్షిక సైనిక విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. ఏ పేరుతో నిర్వహిస్తున్నారు? బోల్డ్ కురుక్షేత్రగా నిర్వహిస్తున్నారు. ఎప్పుడు ప్రారంభమయ్యాయంటే జూలైలో ప్రారంభించడం జరిగింది. మరి జూలైలో ఎప్పటి వరకు నిర్వహించడం జరుగుతుందంటే ఆగస్టు 2 వరకు వీటిని నిర్వహిస్తారండి. ఆగస్టు 2 వరకు ఈ బోల్డ్ కురుక్షేత్ర విన్యాసాలు నిర్వహిస్తారు. మరి వీటిని ఎక్కడ నిర్వహిస్తున్నారు అంటే ప్రస్తుతం జరుగుతున్నవి ఎక్కడ నిర్వహించడం జరుగుతుందంటే మన భారతదేశంలోనండి. మన భారతదేశంలోనే ఇండియాలోని రాజస్థాన్ రాష్ట్రంలో గల, ఎక్కడ? రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్ మిలిటరీ ఫైరింగ్ స్టేషన్ అండి. జోధ్పూర్ మిలిటరీ ఫైరింగ్ స్టేషన్లో వీటిని నిర్వహించడం జరుగుతుంది. Military firing station. Okay, మరి ఎక్కడ ఉంది జోధ్పూర్ మిలిటరీ అంటే జోధ్పూర్లోనే ఉందండి. రాజస్థాన్లోని ఒక నగరం జోధ్పూర్. ఈ జోధ్పూర్ నగరంలోని జోధ్పూర్ మిలిటరీ ఫైరింగ్ స్టేషన్లో ఈ బోల్డ్ కురుక్షేత్ర విన్యాసాలను, ఇరు దేశాల యొక్క విన్యాసాలను, మిలిటరీ విన్యాసాలను నిర్వహిస్తున్నారు. మరి ఇవి ఎన్నవ దశ విన్యాసాలు అంటే ఈ సంవత్సరం 2025లో జరిగే ఈ కురుక్షేత్ర విన్యాసాలు ఎన్నవ దశ అంటే 14వ దశ విన్యాసాలుగా మనం వీటిని చెప్పుకోవచ్చు అండి. 14th edition of military ఎక్సర్సైజెస్గా చెప్పుకోవచ్చు. 14వ దశ మిలిటరీ విన్యాసాలుగా వీటిని మనం చెప్పుకుంటున్నాం. మరి ఇరు దేశాల మధ్య సైనిక రక్షణ వ్యూహాలను ఇచ్చిపుచ్చుకోవడానికి, ఇరు దేశాల యొక్క మిలిటరీ స్ట్రెంత్ను పెంచుకోవడానికి ఈ విన్యాసాలు అనేవి మనకు ఉపయోగపడుతూ జరుగుతుంటవి. మరి ఇవి 14వ విన్యాసాలుగా చెప్పుకుంటున్నాం ఇరు దేశాల మధ్య జరిగే. మరి ఈ విన్యాసాలు మొదటగా ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 2005లో ప్రారంభమయ్యాయండి. బోల్డ్ కురుక్షేత్ర ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఫస్ట్ టైం ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 2005లో ప్రారంభమయ్యాయి. మరి ఇప్పటి వరకు ఎన్ని జరిగాయంటే ఈ సంవత్సరం అంటే 2025లో జరిగే విన్యాసాలు 14వ దశ విన్యాసాలుగా మనం చెప్పుకుంటాం. ఇరు దేశాల మధ్య సైనిక ఒప్పందం అనేది డిఫెన్స్ స్ట్రాటజీ అగ్రిమెంట్ అనేది ఎప్పుడు జరిగిందంటే 2003లో జరిగిందండి. ఇరు దేశాల మధ్య ఒక రక్షణ ఒప్పందం జరిగింది. భారత్ మరియు సింగపూర్ మధ్య రక్షణ రంగంలో సహాయ సహకారాలు అందించుకోవాలి, ఇరు దేశాల్లో ఒక దేశంలో ఒక దేశం పెట్టుబడులు పెట్టుకోవాలి, మరియు రక్షణ రంగ సహకారం పెంపొందించుకోవడానికి డిఫెన్స్ అగ్రిమెంట్ అనేది ఇరు దేశాల మధ్య 2003లో జరిగింది. రక్షణ ఒప్పందం, భారత్ సింగపూర్ రక్షణ ఒప్పందం ఎప్పుడు జరిగింది, ఇది కూడా మనకు అడిగే అవకాశం ఉంటుంది ఎగ్జామ్లో. మరి 2003లో జరిగింది. మరి ఆ ఒప్పందంలో భాగంగా ఇరు దేశాల మధ్య సైనిక విన్యాసాలను ప్రారంభించడం జరిగింది ఎప్పుడు? 2005లో. ఏ పేరుతో ప్రారంభించారు? బోల్డ్ కురుక్షేత్ర పేరు మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ సంవత్సరం జరిగిన విన్యాసాలు ఏమిటంటే 14వ దశ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. ఎక్కడ జరిగాయి? రాజస్థాన్లోని జోధ్పూర్ మిలిటరీ ఫైరింగ్ రేంజ్లో జరిగాయి. ఓకే, మరి ఇరు దేశాల మధ్య భారత్ మరియు సింగపూర్ దేశాల మధ్య నావికాదళ విన్యాసాలు కూడా జరుగుతుంటాయండి ప్రతి సంవత్సరం. మరి ఇరు దేశాల మధ్య జరిగే నావల్ ఎక్సర్సైజెస్కు పేరు ఏమిటి అంటే సింబెక్స్గా చెప్పుకుంటామండి. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారండి సింబెక్స్. మనకు రీసెంట్గా ఒక ఎగ్జామ్లో ఏం అడిగారంటే సింబెక్స్ అనే నావికాదళ విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయని అడిగారండి. ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయి? ఇండియా మరియు సింగపూర్ దేశాల మధ్య జరుగుతాయి. ఇవి మనకు డిఫెన్స్ అఫైర్స్ విభాగంలో చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. పేరు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, బోల్డ్ కురుక్షేత్రగా చెప్పుకోవచ్చు. సింగపూర్ మరియు భారతదేశం మధ్య జరిగిన విన్యాసాలుగా చెప్పుకుంటామండి. ఓకే, ఇంకా నెక్స్ట్ పాయింట్ అండి. ఓకే, మనందరికీ తెలుసు వార్తల్లో నిలిచిన దివ్యా దేశ్ముఖ్ ఏమిటి, మరి ఎందుకు ఈమె వార్తల్లోకి వచ్చింది అంటే ప్రపంచ చెస్ ఫిడే చెస్ ఛాంపియన్గా నిలిచిందండి. మన భారతదేశం నుండి ఫిడే చెస్ ఛాంపియన్గా జూలై 28న జరిగిన చెస్ ఛాంపియన్ పోటీల్లో ప్రపంచ ఫిడే మహిళల చెస్ ఛాంపియన్ గెలుపొందిన యువ సంచలన క్రీడాకారిణిగా రికార్డు సృష్టించింది. ఎవరు ఆమె అంటే దివ్యా దేశ్ముఖ్ అండి. మన భారతదేశానికి చెందిన చెస్ క్రీడాకారిణి, జస్ట్ 19 ఇయర్స్ ఓల్డ్ అండి. ఎన్ని సంవత్సరాల వయసులో ఈమె ఈ ఘనత సాధించింది అంటే 19 సంవత్సరాల వయసులో ఫిడే మహిళల చెస్ ఛాంపియన్గా అవతరించింది. మరి ఎక్కడ జరిగింది పోటీ, ఎవరితో జరిగిందో ఒకసారి చూద్దామండి. ఈ ఫిడే చెస్ ఛాంపియన్ పోటీలు ఎక్కడ జరిగాయి అంటే బాటుమి అనే నగరంలో జరిగాయండి. బాటుమి అనే నగరంలో జరిగాయి ఫిడే చెస్ ఛాంపియన్ పోటీలు. ఏ రోజున జరిగాయి? జూలై 28, 26, 27, 28న 3 రోజుల పాటు జరిగాయండి. ఈ ఫిడే చెస్ ఛాంపియన్ ఫైనల్ పోటీలు 3 రోజుల పాటు జరిగాయి. 26, 27, 28న 3 రోజుల పాటు జరిగాయి. ఎక్కడ జరిగాయి? బాటుమి అనే నగరం. ఎక్కడుంది బాటుమి అనే నగరం అంటే జార్జియా అనే దేశంలో ఉందండి.
జార్జియా దేశంలో ఉంది. మరి ఫైనల్ మ్యాచ్ ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది అంటే దివ్యా దేశ్ముఖ్, మన భారతదేశానికి చెందిన ఈ దివ్య మరియు మన తెలుగు తేజం అదేవిధంగా భారతదేశం నుండి గ్రాండ్ చెస్లో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొదటి భారత మహిళగా గుర్తింపు పొందిన కోనేరు హంపి అండి. ఏ ఇద్దరి మధ్య జరిగిందంటే మన తెలుగు తేజం కోనేరు హంపి, ఈ ఇద్దరి మధ్య పోటీ జరిగింది. ఫిడే ఛాంపియన్ కోసం, టైటిల్ కోసం పోరు జరిగితే మరి ఎవరు పై చేయి సాధించారు అంటే 19 years old young girl, మన యంగ్ ప్లేయర్ ఈమె. అంటే గ్రాండ్ మాస్టర్ హోదా లేకుండానే ఈ ప్రపంచ చెస్ ఛాంపియన్లో పాల్గొని విజేతగా నిలిచింది. ఎవరి మీద? కోనేరు హంపీపై విజయం సాధించి ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించింది. మరి ఈమె మన భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన క్రీడాకారిణి అంటే మహారాష్ట్రకు చెందిన క్రీడాకారిణి అండి. మహారాష్ట్రలోని నాగ్పూర్ ప్రాంతం అండి. మరి నాగ్పూర్కు చెందిన క్రీడాకారిణిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మన భారతదేశానికి టైటిల్ సాధించి పెట్టడం జరిగింది. మరి ఎక్కడ జరిగింది పోటీ, ఏ దేశంలో జరిగింది అంటే జార్జియా అనే దేశంలో జరిగింది. మరి ఈ పోటీలో విజేతగా నిలిచిన తర్వాత ఈమెకు మరి ఫిడే వారు ఏమిటి అంటే గ్రాండ్ మాస్టర్ హోదా కల్పించారండి. జిఎంగా చెప్పుకుంటాం దాన్ని మనం, గ్రాండ్ మాస్టర్ హోదాను కల్పించడం జరిగింది. వాస్తవంగా గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలి అంటే 2500 ఫిడే రేటింగ్ పాయింట్స్ ఉండాలి, లేదా 3 గ్రాండ్ మాస్టర్ నార్మ్ సాధించాలి. కానీ ఈమె ఒక్క గ్రాండ్ మాస్టర్ నార్మ్ సాధించలేదు. ఎలాంటి పాయింట్ ఈమెకు 2500 పాయింట్ల వరకు రాలేదు. అయినా కూడా ప్రపంచ ఛాంపియన్గా నెగ్గిన వ్యక్తులకు డైరెక్ట్గా ఆ సాంప్రదాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా, అంటే 2500 పాయింట్లు పరిగణలోకి తీసుకోకుండా 3 గ్రాండ్ మాస్టర్ నార్మ్స్ లేకున్నా కూడా డైరెక్ట్గా గ్రాండ్ మాస్టర్ హోదాను అందించడం జరుగుతుంది. మరి ఈమె కూడా అలానే సాంప్రదాయానికి విరుద్ధంగా జిఎం హోదాను మన దివ్యా దేశ్ముఖ్ సాధించింది. మరి ఈ గ్రాండ్ మాస్టర్ హోదా సాధించిన ఎన్నవ భారత చెస్ క్రీడాకారిణిగా ఈమె నిలిచింది అంటే 88వ అండి. 88వ చెస్ క్రీడాకారిణిగా భారతదేశం నుండి 88వ గ్రాండ్ మాస్టర్గా ఈమె అవతరించింది. మరి ఈమె మహిళల విభాగంలో అండి 4వ వ్యక్తిగా అవతరించిందండి. అంటే ఇప్పటి వరకు మన భారతదేశం నుండి ఎంతమంది మహిళలు చెస్ క్రీడాకారులు గ్రాండ్ మాస్టర్ హోదా సాధించారంటే నలుగురు మాత్రమే. 88 మందిలో కేవలం నలుగురు మాత్రమే గ్రాండ్ మాస్టర్ హోదా సాధించారు. అందులో ఈమె కంటే ముందున్న ముగ్గురు ఎవరు అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న కోనేరు హంపి గారు, ఆమెతో పాటుగా ఇంకొక మన తెలుగు తేజం ద్రోణవల్లి హారిక అండి, పేరు వినే ఉంటారు. అదేవిధంగా ఆమెతో పాటుగా ఇంకెవరంటే తమిళనాడు రాష్ట్రానికి చెందిన వైశాలి. ఈ ముగ్గురి తర్వాత నాలుగవ మహిళగా ఎవరు రికార్డు సృష్టించారు అంటే దివ్యా దేశ్ముఖ్. ఇటీవల జరిగిన ఫిడే చెస్ ఛాంపియన్షిప్లో మహిళల విభాగంలో విజేతగా నిలిచిన క్రీడాకారిణిగా చెప్పుకోవచ్చు. 19 సంవత్సరాల వయసులో అని చెప్పుకుంటామండి. ఓకే, ఇది స్పోర్ట్స్ విభాగంలో ఇంపార్టెంట్గా చెప్పుకుంటాం. నెక్స్ట్ చివరిగా గ్లోబల్ టైగర్ డే అండి. గ్లోబల్ టైగర్ డే, దీన్నే ప్రపంచ పులుల దినోత్సవం అంటాం. గ్లోబల్ టైగర్ డే లేదా ఇంటర్నేషనల్ టైగర్ డేగా కూడా చెప్పుకుంటామండి. గ్లోబల్ టైగర్ డే ఇంటర్నేషనల్ టైగర్ డేగా చెప్పుకుంటాం. ప్రపంచ పులుల దినోత్సవం అంటే అంతరించిపోతున్న పులులను, టైగర్ను ప్రిజర్వ్ చేయాలి, కన్జర్వేషన్ చేయాలి, వాటిని సంరక్షించుకోవాలి. ఇవి రెడ్ డాటా లిస్టులోకి చేరిపోతున్నవి కాబట్టి వీటిని సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ గ్లోబల్ టైగర్ డేను ప్రారంభించడం జరిగింది. World Wildlife Fund ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రపంచ పులుల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఏ రోజున నిర్వహిస్తామంటే జూలై 29th అండి. జూలై 29న ప్రపంచ పులుల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. మరి జూలై 29నే జరపడానికి కారణం ఏమిటి, ఎప్పటి నుండి జరుపుకుంటున్నామంటే మొదటి టైగర్స్ డేను 2011లో ప్రారంభించారండి. ఎవరు ప్రారంభించారో WWF అండి, వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ వారు ప్రారంభించడం జరిగింది. 2011 జూలై 29న ఫస్ట్ గ్లోబల్ టైగర్ డేను నిర్వహించడం జరిగింది. ఎందుకు మరి దానికి ఏమైనా సిగ్నిఫికెన్స్ ఉందా అంటే 2010లో అండి, అంటే ప్రపంచవ్యాప్తంగా అనేక పులులు అంతరించిపోతున్నవి, వాటి జాతి అంతరించిపోతున్నదనే ఉద్దేశంతో 2010 జూలై 29న ఎక్కడ అంటే రష్యా దేశం అండి, రష్యా దేశంలోని సెయింట్ పీటర్స్బర్గ్ అండి, సెయింట్ పీటర్స్బర్గ్ అనే నగరంలో ప్రపంచ పులుల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. వరల్డ్ టైగర్ సమ్మిట్ను నిర్వహించడం జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే అప్పటి మరియు ఇప్పటి రష్యా అధ్యక్షుడైన వ్లాదిమిర్ పుతిన్ నేతృత్వంలో జరిగింది. ఇక్కడ ఏమని తీసుకున్నారంటే ప్రపంచ దేశాలన్నీ కూడా వారి వారి దేశాలలో ఈ పులులను సంరక్షించాలి, మరి దీనికోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను కూడా కండక్ట్ చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఏ రోజునైతే ఈ సమావేశం జరిగిందో, వరల్డ్ టైగర్ సమ్మిట్ అనేది జరిగిందో, రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ అనే నగరంలో ఈ సమావేశం జరిగిందో, మరి అదే రోజును అడాప్ట్ చేయడం జరిగింది. మరి అప్పటి నుండి అంటే మరుసటి సంవత్సరం నుండి 2011 నుండి ప్రతి సంవత్సరం ఈ గ్లోబల్ టైగర్స్ డేను నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా పులులను సంరక్షించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన దినోత్సవంగా, అవేర్నెస్ డేగా మనం దీన్ని చెప్పుకుంటామండి. మరి ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా పులులున్న దేశంగా 75% పాపులేషన్, టైగర్స్ పాపులేషన్ మన భారతదేశంలోనే ఉందండి. ప్రపంచవ్యాప్తంగా కేవలం 4000కు పైగా పులులు ఉన్నాయండి ప్రస్తుతం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న గణాంకాల ప్రకారం కేవలం 4000కు పైగా ఈ పులులు అనేవి ఉన్నవి. మరి ఇందులో 3000కు పైగా మన భారతదేశంలో ఉన్నాయండి. మన భారతదేశంలో అంటే టైగర్స్ సెన్సెస్ అంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ప్రకారం, నేషనల్ NTCA ప్రకారం, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ప్రకారం మన భారతదేశంలో ఇటీవల విడుదలైన గణాంకాల ప్రకారం భారతదేశంలో పులుల సంఖ్య ఎంత అంటే 3682 పులులు ఉన్నవండి. 3682 పులులు ఉన్నవి. మరి అత్యధికంగా ఇండియాలో ఇన్ని పులులు ఉన్నవి, మరి టైగర్స్ ఉన్నవి, టైగర్స్ పాపులేషన్గా చెప్పుకుంటాం. మరి అత్యధికంగా పులులున్న రాష్ట్రంగా మన భారతదేశంలో ఉన్న రాష్ట్రం ఏమిటంటే, ఏ రాష్ట్రంలో అత్యధికంగా పులులు ఉన్నవి అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవండి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని అంటే 682 అండి.
మధ్యప్రదేశ్ రాష్ట్రంలో 785 అండి. ఎన్ని? 785 పులులు ఉన్నవండి. 785, 785. తర్వాత అంతకుముందు కర్ణాటక ఉండే, కానీ కర్ణాటకలో పులుల సంఖ్య అనేది కొంచెం తగ్గింది, డిక్రీజ్ కావడం జరిగింది. మరి ఏ రాష్ట్రంలో ఉన్నవి? సెకండ్ రెండవ రాష్ట్రం ఏమిటి అంటే అత్యధికంగా పులులున్న రాష్ట్రాల్లో ఉత్తరాఖండ్ అండి. ఉత్తరాఖండ్ రెండవ రాష్ట్రంగా నిలిచింది. ఎన్ని పులులున్నవి ఉత్తరాఖండ్లో అంటే 560 అండి, 560 పులులు ఉన్నవి. అదేవిధంగా నెక్స్ట్ మూడవ రాష్ట్రం ఏమిటంటే కర్ణాటక రాష్ట్రం అండి. కర్ణాటక రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. కర్ణాటక రాష్ట్రంలో 524 పులులు ఉన్నవండి, 524 పులులు. నాలుగవ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏమిటంటే మహారాష్ట్ర, 444గా చెప్పుకుంటామండి. 444 పులులు ఇక్కడ ఉన్నవి. అంటే 60% పులులు మన భారతదేశంలో ఈ నాలుగు రాష్ట్రాల్లోనే కలిగి ఉన్నవండి. ఈ నాలుగు రాష్ట్రాలే మధ్యప్రదేశ్లో ఎక్కువగా ఉన్నవి. తర్వాత రెండవ రాష్ట్రం ఉత్తరాఖండ్, 3 కర్ణాటక, 4 మహారాష్ట్రగా చెప్పుకుంటాం. మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని పులులు ఉన్నవి అంటే తెలంగాణలో 21 అధికారిక గణాంకాల ప్రకారం 21 టైగర్స్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక తెలుగు రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం ఏపీలో 62 అండి, 62 ఉన్నవని చెప్పుకోవచ్చు. మరి మన భారతదేశంలో పులులను సంరక్షించడానికి మన భారత ప్రభుత్వం ప్రారంభించిన ఈ కార్యక్రమం ఏమిటంటే సేవ్ టైగర్ ప్రాజెక్ట్ అండి. దాన్నే మనం ప్రాజెక్ట్ టైగర్ అని కూడా చెప్పుకుంటామండి. ప్రాజెక్ట్ టైగర్ పులులను సంరక్షించడానికి ప్రతిష్టాత్మకంగా భారత ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం ఏమిటంటే ప్రాజెక్ట్ టైగర్గా చెప్పుకోవచ్చు, లేదా సేవ్ టైగర్ ప్రాజెక్ట్ అంటాం. ఎప్పుడు ప్రారంభించారు అంటే 1973లో మన భారత ప్రభుత్వం ప్రారంభించింది. 1972లో మన నేషనల్ యానిమల్గా మన భారత ప్రభుత్వం దేన్ని గుర్తించింది? టైగర్ను గుర్తించింది. రాయల్ బెంగాల్ టైగర్గా ఈ పులిని గుర్తించడం జరిగింది 1972లో. మరి 1973లో ఆ పులులను సంరక్షించడానికి ఒక కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. మరి ఆ కార్యక్రమమే ప్రాజెక్ట్ టైగర్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడు ప్రారంభించారు అంటే 1973లో ప్రారంభించడం జరిగిందండి. మన భారతదేశంలో అధికారికంగా పులుల గణాంకాలను సేకరించేది ఏమిటంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీగా చెప్పుకుంటాం. మరి మన భారతదేశంలో పులులను సంరక్షించడానికి టైగర్ రిజర్వ్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే పులుల సంరక్షణ కేంద్రాలుగా చెప్పుకోవచ్చు టైగర్ రిజర్వ్. ప్రస్తుతం మన భారతదేశంలో ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయంటే 58 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయండి. ఎన్ని టైగర్ రిజర్వ్ ఉన్నాయి ప్రస్తుతం అంటే 2025 ప్రకారం 58గా చెప్పుకోవచ్చు. మరి 58వ టైగర్ రిజర్వ్ ఇటీవల 2025 మార్చిలో గుర్తించిన 58వ టైగర్ రిజర్వ్ ఏమిటి అంటే మాధవ్ టైగర్ రిజర్వ్ అండి. చివరగా ఏర్పాటు చేయబడింది, అఫీషియల్గా డిక్లేర్ చేయబడింది ఏమిటంటే మాధవ్ టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఉంది ఇదంటే మధ్యప్రదేశ్లో ఉందండి, మధ్యప్రదేశ్లో ఉంది. 58వ టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు. మరి 57th ఏమిటి అంటే 57వ టైగర్ రిజర్వ్ వచ్చేసి అది కూడా మధ్యప్రదేశ్లోనే ఉందండి. 57వ టైగర్ రిజర్వ్ రతపాని అండి, రతపాని టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. అదేవిధంగా 2024 డిసెంబర్లో గుర్తించిన 56వ టైగర్ రిజర్వ్ ఏమిటి అంటే గురు ఘాసీదాస్ అండి టైగర్ రిజర్వ్. ఇది ఛత్తీస్గఢ్లో కలదండి, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇవి రీసెంట్గా ఇటీవల గుర్తించిన టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు. చివరిది ఏమిటి అంటే మాధవ్ టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్లో కలదు. 2025 మార్చిలో దీన్ని మన కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది, అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. మరి మన భారతదేశంలో మొదటి టైగర్ రిజర్వ్గా దేన్ని చెప్పుకుంటాం? మనకు చాలాసార్లు జియోగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో జీకే విభాగంలో చాలాసార్లు అడిగారు. భారతదేశంలో మొదటి టైగర్ రిజర్వ్ ఏమిటంటే జిమ్ కార్బెట్ అండి. ఉత్తరప్రదేశ్లో గల జిమ్ కార్బెట్ టైగర్ సంరక్షణ కేంద్రం మొదటిదిగా చెప్పుకుంటాం. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏమిటంటే మన తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పుకుంటామండి. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ భారతదేశంలో ఉన్న అతిపెద్ద విస్తీర్ణంలో కలిగిన టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో విస్తరించిందండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరించింది. ఆంధ్రప్రదేశ్లోనైతే పల్నాడు జిల్లా మరియు అదేవిధంగా నంద్యాల జిల్లా మరియు అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఈ మూడు జిల్లాల్లో విస్తరించి ఉంది. అదే తెలంగాణలోనైతే మహబూబ్ నగర్, నల్గొండ, అంటే ఆంధ్రప్రదేశ్లో 3 జిల్లాలు, తెలంగాణలో 2 జిల్లాలు, మొత్తం 5 జిల్లాలు, 2 5 తెలుగు జిల్లాల్లో విస్తరించి ఉన్న అతిపెద్ద టైగర్ రిజర్వ్గా చెప్పుకుంటాం. భారతదేశంలోనే అతిపెద్ద tiger reserve Nagarjuna Sagar tiger reserve. మరి భారతదేశంలో అతి చిన్న టైగర్ రిజర్వ్ వచ్చేసి బోర్ టైగర్ రిజర్వ్ అండి. బోర్ టైగర్ రిజర్వ్ ఇది ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్రలో కలదండి. మహారాష్ట్రలోని అతి చిన్న టైగర్ రిజర్వ్గా గుర్తింపు పొంది భారతదేశంలోనే అతి చిన్న టైగర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు అండి. ఓకే, ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, మరి వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్లో ఫాలో కండి. ఓకే అండి, thank you all of you అండి.